హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మనం చాలా ఆరోగ్యకరమైన రుచికరమైన వంట ఒకటైతే చేయబోతున్నాము. అదేంటంటే ఇవిగో ఇవి చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి గుమ్మడి ఆకులు. మేమైతే ఈ గుమ్మడి ఆకులతో నూనె లేకుండా ఒక కూరనైతే తయారు చేయబోతున్నాము. ఈ కూరనైతే ఎలా చేస్తామో, ఆ ఆకులు ఎలా సేకరిస్తామో ఈ వీడియోలో అయితే పూర్తిగా చూపిస్తాము. సరే, మీరైతే ఈ వీడియోనైతే లైక్ చేయండి అండ్ మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీలేంటి గుమ్మడి తీగలతో పాటు ఆకులను తీసుకుంటున్నారు అని అనుకుంటున్నారేమో, అదేనండి, ఇక్కడైతే పశువులను అయితే తెచ్చేసి మేపేస్తారు. సో మేము అలానే ఈ లేతగా ఉండే వాటిని అయితే మొత్తం తీసుకుంటున్నాము. తర్వాత ఇవైతే తినడానికి అవ్వవు. సో మేము ఇప్పుడే మొత్తం అయితే తీసుకుంటున్నాము. ఇవి చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, ఇవి ఫ్రెష్గా ఉండే గుమ్మడి ఆకులు, చిన్నగా మృదువుగా ఉన్న లేత ఆకులనే తీసుకోవాలి. పెద్దగా గట్టిగా ఉన్నవి తీసుకోకపోవడమే మంచిది. సో లేతగా ఉన్నవైతేనే చాలా బాగుంటాయి రుచికి కూడా. చూడండి ఫ్రెండ్స్, మేమైతే గుమ్మడి ఆకునైతే చాలా ఎక్కువగా అయితే సేకరించాము. ఆ గుమ్మడి ఆకులతో పాటు గుమ్మడికాయలు అయితే చాలా ఎక్కువగా అయితే ఉండుండేవి. ఈ గుమ్మడికాయలను అయితే చూడండి, ఇవి చాలా చాలా ఎక్కువ. ఇవి సుమారుగా ఒక ఇరవై కాయలు అయితే అవుతాయేమో. ఇవి ఒకేసారి తినడానికి అవ్వదు కాబట్టి మేమైతే వీటిని నార్మల్గా స్టోర్ చేసుకొని ఉంచేసి తర్వాత కూడా తింటాము. సో ఫ్రెండ్స్, మేము సేకరించిన ఈ గుమ్మడి ఆకునైతే చూడండి, ఇది కొంచెం వాడిపోయినట్టుంది. ఇది నిన్నటి కాలంలోనే సేకరించాము. ఈరోజైతే కుకింగ్ చేస్తున్నాము. మేమైతే బాగా లేతగా ఉన్నప్పుడైతేనే సేకరించాము, కానీ ఇప్పుడు కొంచెం అయితే ముదిరిపోయినట్టయితే కనిపిస్తుంది. అలాంటి వాటిని కూడా తీసేయాలన్నమాట. ఆ ఆకు భాగాల్లో ఉండే ఈ బడ్డులో కూడా చిన్న చిన్న దారాల్లాగైతే ఉంటాయన్నమాట, అవి కూడా తీసేయాలి. ఈ గుమ్మడి ఆకులనైతే మనం కట్ చేసుకునే ముందు వీటినైతే బాగా కడగాలి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఈ గుమ్మడి ఆకునైతే ఇప్పుడు మేము నూనె లేకుండా కూర వండుకొని అయితే చూపిస్తాము. సో ఇప్పుడు కడుగుదాం.
ఈ గుమ్మడి ఆకును శుభ్రంగా కడిగేసినాక ఇప్పుడైతే దీనిని ముక్కలు ముక్కలుగా అయితే కోసుకోవాల్సి ఉంటుంది. ఇది ఇలా కోసుకుంటే చాలా బాగుంటుంది. ఈ గుమ్మడి ఆకు కూరనైతే అప్పటి కాలం నుంచి ఇప్పటిదాకా కూడా ఆ కూర వండుకొని అయితే తింటారు. ఇది తినడానికి చాలా బాగుంటుంది. అండ్ అలాగే నూనె లేకుండా వంట చేసుకొని తింటారు కాబట్టి ఆరోగ్యానికి కూడా ఎంతో మేలునైతే చేస్తుంది. సో కొందరికైతే ఇది ఈ ఆకును తింటారని కూడా తెలీదు. చూస్తున్న మీలో కూడా కొందరికైతే తెలియకపోవచ్చు, కొందరికైతే తెలిసి ఉండొచ్చు. సో మీరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కామెంట్ చేయండి, ఇది తింటామని కూడా తెలియని వాళ్ళు ఉంటే. నార్మల్గా మా గిరిజన ప్రాంతాల్లో అయితే ఆకుకూరలను చాలా రకాల ఆకుకూరలు అయితే తింటారనమాట. అలాంటి ఆకుకూరల్లో ఇది కూడా ఒకటి. ఈ కూరను వండుకోవడానికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము మిరపకాయలు, తర్వాత ఉల్లిపాయలను అయితే కోసుకుంటున్నాము. నార్మల్గా నూనెతో వండినా సరే చాలా బాగానే ఉంటుంది, కానీ మా అమ్మాలైతే నూనె లేకుండా వండడం అలవాటైపోయింది కదా, సో అలా వండుతారనమాట. ఎలా అయినా కూడా చాలా బాగానే ఉంటుంది. నూనె లేకుండా అంటే నీరుతో వండుతారు. సో ఈ కూరకైతే మసాలాలు కూడా పసుపు ఇలాంటివన్నీ కూడా ఏవి కూడా యాడ్ చేయరు. అప్పట్లో అయితే అవేవి దొరికేవి కాదు కదా, అందుకని చెప్పేసి అవి ఏవి యాడ్ చేయరు. ఇప్పుడు కూడా వాటిని యాడ్ చేయకూడదు అనేసి అయితే అంటూ ఉంటారు.
ఈ కూరలో అయితే మేము మసాలాలు ఏవి కూడా యాడ్ చేయకుండా మేమైతే నూనె కూడా లేకుండా అయితే వండేసాము. సో ఇది వెంటనే అయితే ఉడికిపోతూ ఉంటుంది అనమాట. ఓన్లీ లేత ఆకు కాబట్టి చాలా త్వరగా అయితే ఉడికిపోతుంది. సో ఇప్పుడైతే ఈ కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం టేస్ట్ అయితే చూద్దాం ఎలా ఉంటుందో. ఇదైతే చూడ్డానికి కూడా చాలా బాగుంది. ఈ ఆకుతో పాటు చిన్న చిన్న గింజలను అయితే కలిపారు, అవి చిక్కుడు గింజలు అనుకుంటా. అవి కూడా వీటితో కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందేమో. సో ఇప్పుడైతే మనం తిందాం, వేడి వేడి అన్నంతో అయితే తిందాం ఎలా ఉంటుందో. సో ఫ్రెండ్స్, నేనైతే చాలాసార్లు అయితే తిన్నాను, చాలా బాగుంటుంది. మాకైతే చాలా నచ్చుతుంది. కొందరికైతే నచ్చకపోవచ్చు, కానీ మాకైతే చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఇది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నూనె లేకపోయినా రుచిలో మాత్రం ఏమాత్రం అయితే తగ్గదనమాట. ఒకవేళ మీకు గుమ్మడి ఆకులు దొరికితే కనుక ఒక్కసారి ట్రై చేయండి, బాగుంటే తినండి, లేకపోతే లేదు. ఇవాల్టి వీడియో అయితే ఇంతే. ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మా ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాము. So bye friends, thank you for watching and have a nice day.